మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. ఆసరా పెన్షన్ల పెంపు కోసము ఇక్కడ వృద్ధుల, వితంతువుల పెన్షన్లను 4000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను 6000 రూపాయలకు, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా 15,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ తలపెట్టినటువంటి మహాగర్జన సభను ఇక్కడ సెప్టెంబర్ 3వ తేదీ నుంచి సెప్టెంబర్ 9వ తేదీకి మార్చడం జరిగిందని కృష్ణమాదిగ గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. 9వ తారీఖున హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో ఈ సభను నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. గతంలో ధర్మయుద్ధాన్ని, విశ్వరూప మహాసభలను తలపించేలాగా ఇక్కడ పెన్షన్దారుల మహాగర్జన సభను నిర్వహించడం జరుగుతుందని, దీనికి ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, పైలేరియా బాధితులు వీరందరూ కూడా లక్షలాదిగా పరేడ్ గ్రౌండ్కు తరలి రావాలని ఆయన పిలుపునివ్వడం అనేది జరిగింది. అయితే చాలామందిలో ఒక అనుమానం అనేది ఉంటుంది. సార్ ఏంటి ఆగస్టు 13వ తేదీ అన్నారు, దానిని మార్చారు. సెప్టెంబర్ 3వ తేదీ అన్నారు, దానిని మార్చారు. ఇప్పుడు సెప్టెంబర్ 9వ తేదీ అంటున్నారు. ఎందుకు ఈ విధంగా మార్చడం జరుగుతుందని చాలామంది వికలాంగులలో, వితంతువులలో ఒక అనుమానం అనేది ఉంది. దీనికి కారణం ఏంటి అంటే ఈ మహాగర్జన సభను అడ్డుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం అనేది చేస్తుంది. గతంలో మొదటిసారిగా అనుకున్నప్పుడు ఇక్కడ ఆగస్టు 13వ తేదీన ఎల్బీ స్టేడియంలో ఈ మహాసభను నిర్వహించాలని కృష్ణమాదిగ గారు అనుకున్నారు. కానీ అప్పటికే రాష్ట్ర గవర్నమెంటు ఆ స్టేడియాన్ని ఇతరులకు కేటాయించింది అని చెప్పేసి మనకు అనుమతులు ఇవ్వలేదు. దానితోటి ఇక్కడ సెప్టెంబర్ 3వ తేదీకి మార్చడం అనేది జరిగింది. సెప్టెంబర్ 3వ తేదీన కూడా వారు అడ్డంకులు కల్పించడం అనేది జరిగింది. కాబట్టే సెప్టెంబర్ 9వ తేదీన పరేడ్ గ్రౌండ్లో ఈ మహాగర్జన సభను నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి కృష్ణమాదిగ గారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంటు ఎన్ని అడ్డంకులు కల్పించినా కానీ, ఈ మహాగర్జనను అడ్డుకోవాలని చూసినా కానీ తెలంగాణలోని 33 జిల్లాలకు చెందినటువంటి 45 లక్షల పెన్షన్దారులు లక్షలాదిగా పరేడ్ గ్రౌండ్కు సెప్టెంబర్ 3వ తేదీన కదలి వచ్చినట్లయితే మనం హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధించడం అనేది జరుగుతుంది. దానితోటి పాలకుల కళ్ళు తెరవడం అనేది జరుగుతుంది. మన పెన్షన్లు పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, సెప్టెంబర్ 9వ తేదీన పరేడ్ గ్రౌండ్కు 45 లక్షల మంది పెన్షన్దారులు లక్షలాదిగా తరలి రావాలి అని చెప్పేసి Antharnetra మీకు పిలుపునివ్వడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.